Hello guys, welcome to movie updates. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి అండ్ సోషల్ మీడియా పేజెస్ని కూడా ఫాలో చేయండి for more interesting movie updates. So Peddi సినిమాకి సంబంధించి రీసెంట్గా రిలీజ్ డేట్ని అయితే అనౌన్స్ చేశారు. సినిమాని అయితే పోస్ట్ పోన్ చేసుకుని ఏప్రిల్ థర్టీ నా రిలీజ్ చేస్తామనేసి మూవీ టీం అయితే అనౌన్స్ చేశారు. సో ఫ్యాన్స్ అయితే కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యారు. మార్చ్లో మన సినిమా వస్తుంది అనేసి ఫ్యాన్స్ అయితే చాలా ఆకలిగా ఉన్నారు. సో పెద్ది సినిమాతో ఎలాగైనా కంబ్యాక్ కొట్టాలి, చాలా గట్టిగా హిట్ కొట్టాలి అనేసి వాళ్ళైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నారు పెద్ది సినిమా మీద అండ్ బుచ్చిబాబు మీద. అయితే సినిమా పోస్ట్ పోన్ అయ్యేసరికి కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యారు. సో అయితే ఈ డిసప్పాయింట్మెంట్ని సో ఫ్యాన్స్ని కొంచెం ఫుల్ఫిల్ చేయ హ్యాపీ హ్యాపీ చేయడానికి కోసం ఒక అప్డేట్తో రాబోతున్నారు మూవీ టీం అయితే. సో మూవీ ఒక సెకండ్ సాంగ్ రిలీజ్ చేయాలనేసి టీం అయితే ప్లాన్స్ చేస్తున్నారు అనమాట. సో సెకండ్ లిరికల్ సాంగ్ అయితే సో వర్క్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఎడిటింగ్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. సో అనౌన్స్మెంట్ త్వరలోనే ఉండబోతుంది. ఈ వారంలో అనౌన్స్మెంట్ ఉండబో ఉండొచ్చు. సో సాంగ్కి సంబంధించి ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. లిరికల్ వీడియో అయితే రెడీ అవుతుంది అనమాట. అండ్ సాంగ్ కూడా ఈ వారంలో అనౌన్స్మెంట్ ఇచ్చి నెక్స్ట్ వీక్ అలాగా సో సాంగ్ రిలీజ్ చేసే ప్లానింగ్స్లో అయితే మూవీ టీం అయితే ఉందన్నమాట. సో ఒక టైటిల్ సాంగ్ అనుకుంటా మేబీ. సో టైటిల్ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఏదైతే మీరు పెద్ది గ్లిమ్స్ వీడియోలో మస్సా మస్సా పెద్ది పెద్ది అనే సాంగ్ విన్నారు కదా, సో దానికి సంబంధించి ఆ టైటిల్ సాంగ్ రాబోతున్నట్లు టాక్ అనమాట. సో మేబీ ఆ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ సాంగ్ జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేశాడు. సో అదే అనమాట అప్డేట్. సో సాంగ్ అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ కానీ ఫేస్బుక్ పేజెస్ని కానీ ఫాలో చేసి పెట్టుకోండి. ఓకేనా? Thanks for watching this video.